నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ 4 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ పేపర్లోని ముఖ్య వార్తలు చూసుకుంటే, అయ్యా దేవుడా, గుడిలో తొక్కిసలాట, 9 మంది దుర్మరణం. పవిత్రమైన కార్తీక మాసం, అందులోనూ శనివారం వెంకన్న దర్శించుకుంటే మంచిదనే ఒక నమ్మకం. తండోపు తండాలుగా జనం తరలివచ్చారు. నియంత్రించేవారు లేరు, స్వీయ నియంత్రణ లేదు. ఫలితం పెను విషాదం. తొక్కిసలాటలో 9 మంది నిండు ప్రాణాలు బలి. వీరిలో 8 మంది మహిళలే. శనివారం శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన ఘోరమిది. తొక్కిసలాట జరిగిన ప్రాంతంలో మృతదేహాలు, గాయపడిన వారు, కుటుంబ సభ్యుల రోదనలు. దైవ దర్శనంలో పెను విషాదం. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో ప్రైవేటు ఆలయం. కార్తీక శనివారం రోజున పోటెత్తిన భక్తులు. మొదటి అంతస్తులో గర్భగుడి, వచ్చిపోయేందుకు ఒకటే మెట్టుదారి. పరిస్థితి అదుపు తప్పి తోపులాట. రైలింగ్ ఊడిపోవడంతో కింద పడిన జనం, వారిని తొక్కుకుంటూ వెళ్లిన మరికొందరు. వాలంటీర్ లేరు, నియంత్రణ లేదు, పోలీసు బందోబస్తు కోరలేదు. మృతుల్లో 8 మంది మహిళలే. కాశీబుగ్గకు హుటాహుటిన లోకేష్, రామ్మోహన్ నాయుడు. విచారణ జరిపిస్తామని ప్రభుత్వ ప్రకటన. సీఎం చంద్రబాబు తీవ్ర దిగ్భ్రాంతి. రాష్ట్రపతి, ప్రధాని, కేంద్ర మంత్రులు విచారం. నిర్మాణ లోపం, నిర్వాహకుల వైఫల్యం, విషాదానికి ఇదే కారణం లోకేష్. మృతుల కుటుంబాలకు 15 లక్షలు, కేంద్రం నుంచి మరో 2 లక్షలు, క్షేత్రగార్తలకు 3.5 లక్షలు. భక్తులకు భద్రతేది? ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్న భక్తులు. రాష్ట్రంలో ఏడాదిలోపే 3 దుర్ఘటనలు. మిట్టల్ స్టీల్కు లైన్ క్లియర్. కర్మాగార నిర్మాణానికి అటవీ పర్యావరణ అనుమతులు. నక్కపల్లిలో 1.5 లక్షల కోట్ల భారీ steel plant. Visakha steel plant పక్కనే మరో భారీ ఉక్కు కర్మాగారం. లోకేష్ సర్వా మోడీ సహకారంతో సాకారం. ఈ నెల 14న పెట్టుబడుల భాగస్వామి సదస్సు తొలి రోజే భూమి పూజ. పోలవరంలో పండగ. నిర్వాసితులకు నిధులు జమ మొదలు. 2027 డిసెంబర్ నాటికి ప్రాజెక్టు పూర్తి. 6 నెలల ముందే పునరావాసం. నిమ్మల రామానాయుడు. ఆట అదరాలి, కప్పు కొట్టాలి. దక్షిణాఫ్రికాతో భారత్ అమీ తుమి. మహిళల వన్డే ప్రపంచ కప్ ఫైనల్ నేడే. చివరిసారిగా 2017లో మిథాలీ సారథ్యంలో వన్డే ప్రపంచ కప్ ఫైనల్ చేరాం. కానీ రన్నర్కే పరిమితయ్యాం. ఆ తర్వాత మరోసారి ప్రయత్నించాం. సెమీస్ కూడా చేరకుండా గ్రూప్ దశలో వెనుతిరిగాం. కానీ ఇప్పుడు అద్భుత అవకాశం వచ్చింది. అందినట్లే అంది చేజారుతున్న విశ్వ కిరీటాన్ని దక్కించుకునేందుకు మన మహిళలు చేయాల్సింది ఇంకొక అడుగే.
వాళ్ళది రక్తపాతం, మాది జలపాతం. సుపరిపాలనకు సహకరించండి. 5 ఏళ్ల విధ్వంసకర పాలన గాడిలో పెడుతున్నాం. దేన్నైనా వాయిదా వేస్తాం, పింఛన్లు మాత్రం ఆపను. వైసీపీ ఫేక్ పార్టీ, తప్పు చేసినోళ్లు తప్పించుకోలేరు. టెక్నాలజీ సహాయంతో తుఫాను ఎదుర్కొన్నాం. నేడు టెలికాం విప్లవం తెచ్చా, నేడు నాది ఏఐ బాట. ఇప్పటికే రాష్ట్రానికి 10 లక్షల కోట్ల పెట్టుబడులు. రాయలసీమకు రాబోయే కాలంలో మరిన్ని కంపెనీలు. సత్యసాయి ఉత్సవాలు ఘనంగా జరిపిస్తాం. సత్యసాయి జిల్లా పెద్దన్నవారిపల్లి ప్రజావేదికలో సీఎం లబ్ధిదారులకు వెళ్లి స్వయంగా పింఛను పంపిణీ. కలిసి పనిచేసే కష్టాన్ని ఎదుర్కొన్నాం. ఇదే స్ఫూర్తితో విపత్తులను ఎదుర్కొంటాం. అధికారులు, ప్రతినిధులు పనితీరు అద్భుతం. సాంకేతిక వినియోగించి మోదా నష్టాన్ని తగ్గించాం. తుఫానుపై ఫైటర్లకందరికీ ధన్యవాదాలు. చంద్రబాబు. 137 మందికి మూమెంట్లు, ప్రశంస పత్రాలు అందజేత. 21 మంది ఐపీఎస్ల బదిలీ. విశాఖ డీసీపీగా మణికంఠ, బెజవాడకు కృష్ణకాంత్ పటేల్, ట్రాఫిక్ డీసీపీగా షేక్ ఫరీనా బేగం, ఎన్టీఆర్ రూరల్ డీసీపీగా లక్ష్మీనారాయణ. వెయిటింగ్లో ఉన్న పలువురు అధికారులకు పోస్టింగులు. పన్నులు తగ్గినా పెరిగిన వసూళ్లు. అక్టోబర్లో పెరిగిన జీఎస్టీ, కలిసొచ్చిన దసరా, దీపావళి. నికర జీఎస్టీ 3,021 కోట్లు. గత ఏడాది కంటే 8.77 ఎక్కువ. షార్లో భారీ ప్రయోగం. 4,400 కిలోల అత్యంత బరువైన ఉపగ్రహం నేడు కక్ష్యలోకి. బాహుబలి రాకెట్ ద్వారా చేర్చనున్న ఇస్రో. మెరుగుపడనున్న డిజిటల్ కనెక్టివిటీల సేవలు. నా కుటుంబాన్ని టార్గెట్ చేశారు. నాపై ఒత్తిడి చేయడానికి ప్రయత్నించారు. న్యాయమూర్తుల కుటుంబాలపై రాజకీయ కుట్రలు. అమరావతి రైతుల పోరాట స్ఫూర్తిదాయకం. విఐటి 5 ఏళ్ల పోరాడి అమరావతిలో సంస్థను నిలబెట్టింది. ఈఐటి స్నాతకోన్నతంలో జస్టిస్ ఎన్వి రమణ. వాన్స్ ఉషా బంధానికి బీటలు. అమెరికాలో అతిపెద్ద ఎత్తున ఊహాగానాలు. ఉషా క్రైస్తవులేకి రావాలంటూ ఇటీవల జేడీ వ్యాన్స్ వ్యాఖ్యలు. అదే ఏకపై ఏరిక కిక్కరతో గాఢాలింగనం. ఎగిరే కారును తెచ్చేస్తున్నా, ఈ ఏడాదిలోనే డెమో చూపిస్తా. టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్ ప్రకటన. కేరళకు మరో ఖ్యాతి. అత్యంత పేదరికాన్ని రూపుమాపిన రాష్ట్రంగా రికార్డు. అసెంబ్లీలో సీఎం విజయన్ ప్రకటన.
ఇదేనండి ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. ఈనాడు తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే ముఖ్యంగా మనము ఏఐ బుడగ అనుకోవడం భ్రమే. ఈ సాంకేతికత సామాన్యుని నిపుణునిగా మారుస్తుంది. ఆవిష్కరణలు కొనసాగుతూ ఉంటేనే మనుగడ. అభివృద్ధికి అవకాశం ఇవ్వండి. భరాసాకు 3 సార్లు పట్టం కట్టారు. ఇప్పుడు కాంగ్రెస్ను గెలిపించండి. జూబ్లీహిల్స్లో సమస్యలకు కేసీఆర్, కేటీఆర్లదే బాధ్యత. పోలింగ్లోనూ కిషన్ రెడ్డి నియోజకవర్గానికి ఎన్ని నిధులు తెచ్చారో చూద్దాం. బోరబండ, ఎర్రగడ్డ ప్రచార సభల్లో సీఎం రేవంత్ రెడ్డి. జూబ్లీహిల్స్ శాసనసభ నియోజకవర్గ ఓటర్లకు 3 సార్లు భరాసాకు అవకాశం ఇచ్చి మాగంటి గోపీనాథ్ను గెలిపించారు. పేద ప్రజలకు ఆయనకి ఎలాంటి సేవలు అందించలేదు. నాకు మంచి స్నేహితుడైనప్పటికీ ఒకసారి కూడా నియోజకవర్గానికి నిధులు కావాలని శాసనసభలో అడగలేదు. రోడ్లు, డ్రైనేజీలు ఏర్పాటు చేయాలంటూ ఎప్పుడూ లేఖ కూడా ఇవ్వలేదు. అందుకే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. మీరు నవీన్ యాదవ్కు 30,000 ఓట్ల మెజార్టీతో ఘన విజయాన్ని అందించండి. నియోజకవర్గంలో అర్హులైన పేదలకందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇప్పిస్తారు. ఒకసారి అవకాశం ఇస్తే వందల కోట్ల నిధులు తీసుకొస్తాము. గెలుపు దూరంలో కలల కప్పు. దక్షిణాఫ్రికాతో భారత ఫైనల్ నేడే. మహిళల వన్డే ప్రపంచ కప్. ఎన్నో ఆశలు, ఎన్నో అంచనాలు. భారత క్రికెట్ అభిమానులకు చూపంతా అటువైపే. దశాబ్దాల నిరీక్షణకు తెరపడడానికి, కప్పు కల సాకారం కావడానికి భారత మహిళలకు కావాల్సింది ఇంకొక విజయమే. పీజీ వైద్య విద్య యాజమాన్య కోటాలో 85% సీట్లు స్థానికులకే. రాష్ట్రంలో పీజీ వైద్య విద్య యాజమాన్య కోటాలో స్థానిక విద్యార్థులకు అత్యధిక సీట్లు దక్కనున్నాయి. ఈ మేరకు ప్రభుత్వం శనివారం కీలక నిర్ణయాలు తీసుకునింది. ఈ నిర్ణయంతో వందల మంది తెలంగాణ విద్యార్థులకు మేలు జరుగుతుంది. అక్రమ కేసులతో మహిళలను భయపెడుతున్నారు. ప్రభుత్వంపై ధ్వజమెత్తిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తమ సమస్యల పరిష్కారం కోసం ధర్నాలు చేసే మహిళలపై ప్రభుత్వము అక్రమ కేసులు పెడుతుందని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి ఆరోపించారు. గతంలో భరోసా చేసిన మాదిరిగా ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మహిళలను భయపెట్టాలని వ్యవహరిస్తుందని జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా ఎర్రగడ్డలో రాష్ట్ర భాజపా మహిళా మోర్చా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు.
గుడిమెట్లపై గుండె ఘోష. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట. 9 మంది మృతి, 25 మందికి తీవ్ర గాయాలు. మృతుల్లో 8 మంది మహిళలు, బాలుడు. రాష్ట్రపతి, ప్రధాని దిగ్భ్రాంతి. కుమారుడి మృతదేహం వద్ద విలపిస్తున్న తల్లి అనసూయ. తొక్కిసలాట జరిగిన ప్రదేశంలో మృతదేహాలు. ఏపీలోని శ్రీకాకుళం జిల్లాలో మరో విషాదం జరిగింది. కాశీబుగ్గలోని విజయ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శనివారం జరిగిన తొక్కిసలాటలో 9 మంది మరణించగా 25 మందికి తీవ్రంగా గాయపడ్డారు. మృతుల్లో 8 మంది మహిళలు, ఓ బాలుడు ఉన్నారు. కార్తీక ఏకాదశి సందర్భంగా స్వామి దర్శనానికి భక్తులు పోటెత్తడంతో ఉదయం నుంచి ఆలయం కిటకిటలాడింది. భక్తులంతా ఒకసారి ఆలయంలోకి ప్రవేశించే క్రమంలో ఉదయం 11:45 తోపులాట జరిగి అది తొక్కిసలాటకు దారితీసింది. బెదిరింపు రాజకీయాలకు భయపడేది లేదు. బెదిరింపు రాజకీయాలకు భయపడేది లేదు. మీ నకిలీ వాగ్దానాలు, దబాయింపులకు జూబ్లీహిల్స్ ఓటమితో ముగింపు. సీఎం రేవంత్పై కేటీఆర్ ధ్వజం. రేవంత్, మీ బెదిరింపులకు భయపడే తెలంగాణ ఇది కాదు. రాజకీయ బెదిరింపులకు తెలంగాణ ప్రజలు తలవంచరు. భరాసాని గెలిపించి అన్ని పథకాలు రద్దు చేస్తానంటూ మీ బెదిరింపులకు దిగుతున్నారు. రేవంత్, యాది పెట్టుకోండి, జూబ్లీహిల్స్లో ప్రజలు పెట్టే వాతలకు మీ చేతగాని ప్రభుత్వం ఆగమయ్యే రోజు దగ్గరలో ఉంది. మీలాగా ఎగిసిపడి ఎంతోమంది నియంతలు పతనమయ్యారు. మీరు కూడా మినహాయింపు కాదు. శ్రీరామ్నగర్ రోడ్ షోలో మాట్లాడుతున్న కేటీఆర్, మాగంటి సునీత, పి విష్ణువర్ధన్ రెడ్డి తదితరులు. మరింత చేరువగా జేఈఈ మెయిన్. ఏపీలో 8 చోట్ల, తెలంగాణలో 3 ప్రాంతాల్లో కొత్తగా పరీక్ష కేంద్రాలు ఏర్పాటు. మన సాగర శక్తికి నింగి నుంచి దన్ను. డిఆర్డిఓ ల్యాబులకు డైరెక్టర్లుగా ఇద్దరు తెలుగు తేజాలు. అందం ఒకటే కాదు, అంతరంగం కూడా. ఇదేనండి ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా. సాక్షి ఆంధ్రప్రదేశ్. సాక్షి ఆంధ్రప్రదేశ్ పేపర్లో మెయిన్ వార్తలు చూసుకుంటే, దేవుడా మరో ఘోరం. మొన్న తిరుపతి, నిన్న సింహాచలం, నేడు శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయం కార్తీక ఏకాదశి రోజున తొక్కిసలాట, 9 మంది భక్తులు మృతి, 20 మందికి పైగా గాయాలు, ముగ్గురు పరిస్థితి విషమం. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే ఘోరం. ఆలయానికి పోటెత్తిన భక్తులు ఒక పోలీసు బందోబస్తుకు పంపని వైనం. పై అంతస్తులో కొలువైన స్వామి దర్శనం కోసం వెళ్ళి వచ్చేందుకు ఒకే దారి. 20 మెట్లు ఉన్న మార్గంలో 11:45 సమయంలో తోపులాట. ఓవైపు వంగిపోయిన రైలింగ్, పడిపోయిన భక్తులు, అరుపులు, కేకలు, అర్తనాదాలతో ఏమి జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. ప్రాణభయంతో పైనున్న వారు కింద పడిపోయిన వారిపై నుంచి తొక్కులుకుంటూ వచ్చిన వైనం. ఫలితంగా ఊపిరాడక ప్రాణాలు విడిచిన భక్తులు. వైఎస్ఆర్సీపీ నేతలు ఇతరులు సిపిఆర్ చేయడంలో కొందరికి తప్పిన ప్రాణాపాయం. ఘోర ఘటనపై మంత్రి అచ్చెన్నాయుడు, ఎమ్మెల్యే శిరీషను నిలదీసిన బాధితులు. మనం నియంత్రణ మాత్రులం, ఒకసారి ఇలా జరుగుతూ ఉంటాయి. కాశీబుగ్గ ఘటనపై సీఎం చంద్రబాబు, ప్రభుత్వ నిర్లక్ష్యమే మా వాళ్ళ ప్రాణాలు బలికొంది. కూటమి సర్కారు తీరుపై మృత్యులు, క్షేత్రగాతులు, బంధువుల ఆగ్రహము. ముమ్మాటికి ప్రభుత్వ వైఫల్యమే. కాశీబుగ్గ ఆలయంలో తొక్కిసలాటపై వైఎస్ జగన్. పోలీసు, ఇంటెలిజెన్స్ విభాగాలకు రాజకీయ కక్ష సాధింపులే వాడుకుంటున్న చంద్రబాబు. ప్రజల భద్రతనే కాదు, ఆలయాలకు వస్తున్న భక్తుల భద్రతను కూడా గాలికి వదిలేశారు. ప్రైవేట్ ఆలయం ఎలాంటి సమాచారం లేదంటూ తప్పించుకునే ప్రయత్నం. అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అన్నది ఉందా? కూటమి ప్రభుత్వం వరుస ఘటనలు, మొన్న తిరుపతి, నిన్న సింహాచలం, నేడు కాశీబుగ్గ. మృతుల కుటుంబాలకు 25 లక్షల పరిహారం అందించాలి. గాయపడిన వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలి. సత్వరమే స్పందించి ఇద్దరిని కాపాడిన మాజీ మంత్రి సీదిరి అప్పలరాజుకు అభినందనలు. రాష్ట్రపతి, ప్రధాని దిగ్భ్రాంతి. మృతుల కుటుంబాలకు 2 లక్షలు, క్షేత్రగాతులకు 50,000 పరిహారం ప్రకటించిన కేంద్రం. ఆపద్బాంధవుడు సీదిరి అప్పలరాజు ఇప్పుడు ఏం చేద్దామని వచ్చారు? నష్టపరిహారం కావాలంటే మీ ధాన్యం కొనం, మిల్లర్లకు నచ్చితే వాళ్ళిచ్చే రేటుకు అమ్ముకోవడం అంటూ ఉచిత సలహాలు. తుఫాను బాధ్యత రైతులకు తెగేసి చెప్తున్న కూటమి ప్రభుత్వం. మిగిలిన ధాన్యం కొనుగోలుకు సంచులు కూడా ఇవ్వలేం. రంగు మారిన మొలకలొచ్చినా కొనే ప్రసక్తి లేదు. ప్రభుత్వ అడ్డగోలు నిబంధనలతో అన్నదాతలకు ఇక్కట్లు. ఇన్పుట్ సబ్సిడీ ఎగ్గొట్టడమే లక్ష్యంగా కుట్రలు. 2 రోజుల్లో తుది పంట నష్టం అంచనాలు రూపొందించాలంటూ సర్క్యులర్. మొక్కుబడి తంతుగా మారిన పంట నష్టం సర్వే, వాస్తవ నష్టానికి విరుద్ధంగా ప్రాథమిక అంచనాలు.
ఉచిత పంటల బీమాతో రైతులకు శ్రీరామ రక్ష, అది రద్దు చేయడం బెటర్ మేనేజ్మెంట్ అవుతుందా బాబు? వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ధ్వజం. మోదా తుఫానుతో సుమారు 15 లక్షల ఎకరాలలో పంటలకు నష్టం. బీమా లేని ఆ రైతులకు దిక్కెవరు? మీ ఆయంలో ఉచిత పంటల బీమాతో 54.55 లక్షల మంది రైతులకు 7,802 కోట్లు పంట నష్టం పరిహారము. ఇప్పుడు సొంతంగా ప్రీమియం కట్టుకోవడంలో కేవలం 19 లక్షల మంది రైతులే పంటల బీమా పరిధిలోకి. మన మహిళలు మహారాణులయ్యేనా? నేడు మహిళల one day world cup final దక్షిణాఫ్రికాతో భారత్ ఢీ. మధ్యాహ్నం 3 గంటల నుంచి స్టార్ స్పోర్ట్స్, జియో హాట్ లో ప్రత్యక్ష ప్రసారం. నక్సలిజం త్వరలో అంతం, ప్రధాని నరేంద్ర మోడీ. దేశంలో నక్సలిజం పూర్తిగా అంతమయ్యే రోజు ఇంకెంతో దూరంలో లేదని ప్రధాని మోడీ పునరుద్ఘాటించారు. మావోయిస్టుల ప్రభావం ఇప్పటికే చాలా తగ్గిపోయిందన్నారు. ఒకప్పుడు నక్సలైట్లు హింసాకాండకు, వెనుకబాటుతనానికి ప్రతీక అయిన ఛత్తీస్గఢ్లో నేడు అభివృద్ధి, స్థిరత్వానికి మారుపేరుగా మారిందని హర్షం వ్యక్తం చేశారు. ఛత్తీస్గఢ్ అసెంబ్లీ నూతన భవనాన్ని ప్రధాని ప్రారంభించారు. జనవరి 21 నుంచి జేఈఈ మెయిన్ మొదటి సెషన్ ఎంట్రన్స్ షెడ్యూల్ విడుదల చేసిన ఎన్టీఏ. ఈ నెల 27 వరకు దరఖాస్తుల సమర్పణకు అవకాశం. ఫిబ్రవరి 12 ఫలితాల విడుదలకు ప్రాథమిక తేదీ ఖరారు. 9% పడిపోయిన జీఎస్టీ వసూళ్లు. ఈ ఏడాది అక్టోబర్లో రాష్ట్ర జీఎస్టీ వసూళ్లు 3,490 కోట్లకు పరిమితము. దేశవ్యాప్తంగా 2% పెరుగుదల. ఇదేనండి సాక్షి. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా చూద్దాం. నమస్తే తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే ముఖ్యంగా బెదిరిస్తే సంగతి తేలుస్తాం, గూండాలు రౌడీలకు కేటీఆర్ హెచ్చరిక. జూబ్లీహిల్స్ ప్రజలకు అండగా తెలంగాణ భవన్. ఎవడొచ్చిండ్రని పథకాలు రద్దు చేస్తారు. అత్తకు 4,000, కోడలకు 2,500 ఇస్తున్నారా? తులం బంగారము, స్కూటీలు ఇచ్చిండ్రా? బ్లాక్ మెయిలర్లకు కారు కాల్చివాత పెట్టాలి. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ డిపాజిట్ రాకుండా ఓడిస్తే 500 రోజుల్లో కేసీఆర్ సీఎంగా వస్తారు. బీఆర్ఎస్ను భారీ మెజార్టీతో గెలిపించాలి. రహమత్ నగర్ రోడ్ షోలో కేటీఆర్ పిలుపు. బీఆర్ఎస్దే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గులాబీకి 100% విజయ అవకాశాలు. కారుతో పోటీ పడిన గెలవడం కాంగ్రెస్కి అసాధ్యం. 45 రోజుల సర్వేలో 55.2% ప్రజా మద్దతు కారుకే. బీఆర్ఎస్కు ఆమడ దూరంలో అధికార కాంగ్రెస్. హస్తానికి ఉప ఎన్నికల్లో 37.8% మద్దతు. బీఆర్ఎస్ కాంగ్రెస్ ఓటింగ్ తేడా 17.4%. కేవలం 7% మద్దతుకే పరిమితమైన బీజేపీ. నిగ్గు తేల్చిన సంస్థ. రేపటి నుంచి కాలేజీల నిరవధిక బంద్. కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరుకు సిద్ధమైన ప్రైవేటు కాలేజీల యజమానులు. దశల వారీగా ఉద్యమాలకు ప్రతి పిలుపు. 6న 2 లక్షల మంది అధ్యాపకులతో సభ. 10న హైదరాబాద్లో చలో హైదరాబాద్. సర్కారు స్పందించకుంటే మంత్రులు, ఎంపీ, ఎమ్మెల్యేల ఇండ్లను ముట్టడిస్తాం. విజిలెన్స్ దాడులకు భయపడం. సచివాలయాన్ని ముట్టడిస్తాం. ప్రభుత్వానికి అద్దె వాహనదారుల హెచ్చరిక. కమర్షియల్ ట్యాక్స్ బిల్డింగ్ వద్ద భారీ నిరసన. పెండింగ్ బిల్లులు ఇవ్వాలని పెద్ద ఎత్తున నినాదాలు. ఏపీ ఆలయంలో తొక్కిసలాట, 9 మంది దుర్మరణం. శ్రీకాకుళం జిల్లాలో ఘటన. ఏకాదశిని పురస్కరించుకొని భారీగా వచ్చిన భక్తులు. మళ్లీ మహా తప్పిదం. తమ్మిడిహట్టి సుందిళ్ల డిపిఆర్కు అడుగులు. తయారీ కోసం 11.88 కోట్ల విడుదల. మహారాష్ట్రలో ఒప్పందం లేకుండానే ముందుకు. ఇప్పటికే 148 ఎఫ్ఐఆర్ఎల్లకు మహా సర్కార్ ఓకే. ఎప్పటికైనా కాళేశ్వరమే పెద్ద దిక్కు. ప్రాజెక్టుపై దుష్ప్రచారం వట్టిదేనని తేల్చేసిన కాంగ్రెస్ సర్కార్. ఎల్లంపల్లి ఆచరణ యోగం కాదని నిర్ధారణ అందుకు నిదర్శనం. కాళ్ళు ఇరిగే. సోయా కొనుగోళ్ల టోకన్ల జారీలో తోపులాట. నిర్మల్ జిల్లాలో ఇద్దరు రైతులకు కాళ్లకు ఫ్రాక్చర్. ఇదేనండి నమస్తే తెలంగాణ. 4 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూసినాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోను లైక్ చేయండి. Thank you very much.